లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక 12వ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్ అవుతారు వరదరాజుల నాయుడు గారు. 3 మాసాల క్రితం పెళ్ళైన కూతురు వాణి భర్తతో కాక ఒంటరిగా ఇంటికి వస్తుంది. ఆమె మనసులో ఉన్నది చెప్పమని తరచి తరచి అడుగుతారు నాయుడు గారు. తన వాటా ఆస్తి అడగమని భర్త పంపినట్లు చెబుతుంది వాణి. అడ్వకేట్ రామశర్మని పిలిపించి ఆ ఏర్పాట్లు చూడమంటారు నాయుడు గారు. ముకుందరావు అనే కోటీశ్వరుడు వరదరాజుల నాయుడు గారి కొడుకు దీపక్కి తన కూతురు యామినిని ఇస్తానని అడుగుతాడు. పెద్ద కొడుకు రెండవ కూతురు పెళ్లిళ్ళు అయ్యాకే దీపక్ వివాహమని చెబుతారు నాయుడు గారు. యామినితో తన పరిచయం గుర్తుకు తెచ్చుకుంటాడు దీపక్. ట్రైన్లో జరిగిన వారి పరిచయం ప్రేమగా మారుతుంది. అయితే నాయుడు గారు అడిగిన వెంటనే అంగీకరించకపోవడంతో ముకుందరావుకి కోపం వస్తుంది. యామినికి వేరే పెళ్లి ప్రయత్నాలు ప్రారంభిస్తాడు. దీపక్ని ప్రేమిస్తున్నట్లు తల్లితో చెబుతుంది యామిని. యామినిని వివాహం చేసుకోబోతున్నట్లు తండ్రితో చెబుతాడు దీపక్. ఇంటికి వచ్చిన నాయుడు గారిని అవమానించి పంపుతాడు ముకుందరావు. నాయుడుగారి చిన్న కూతురు అమృత తన క్లాస్మేట్తో ప్రేమలో పడుతుంది. ప్రేమించిన అతన్నే చేసుకుంటానని తండ్రికి చెబుతుంది. వాణి భర్త నవీన్కి రోజ్ అనే యువతిని పరిచయం చేస్తాడు ఫణి. భర్త ఊర్లో లేని సమయంలో యామిని వివాహం దీపక్తో రిజిస్ట్రార్ ఆఫీసులో జరిపిస్తుంది ఆమె తల్లి వసంత. దీపక్ యామినీలు పెద్దల ఆశీర్వాదం తీసుకొని ఆ రాత్రి హనీమూన్కి బయలుదేరారు. ఇక లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక 12వ భాగం వినండి. శివ జగన్నాథ్ గారు నిర్మించదలుచుకున్న హాస్పిటల్ గృహ ప్లాన్స్ను తయారు చేసుకుని నాయుడు గారి ఇంటికి వచ్చాడు. నాయుడు గారికి జగన్నాథ్కు ఆ డ్రాయింగ్స్ చూపించాడు. జగన్నాథ్ దీపికను పిలిచి ఆ ప్లాన్స్ చూపించాడు. అమ్మా, నీవు ఆర్కిటెక్ట్వేగా, వీటిని చూడు ఎలా ఉన్నాయో, నీ అభిప్రాయం చెప్పు అన్నారు. చిరునవ్వుతో దీపిక శివ ముఖంలోకి చూసి ఆ డ్రాయింగ్లను అందుకొని పరీక్షగా చూసింది. శివ ప్లానింగ్ ఆమెకు బాగా నచ్చింది. 10 నిమిషాల తర్వాత, మీరు నన్ను వేయమన్నా నేను ఇలా వేసేదాన్ని నాన్న, ప్లానింగ్ చాలా బాగుంది ఆనందంగా నవ్వుతూ చెప్పింది. శివ ముఖంలోకి చూసింది. శివ చిరునవ్వుతో కళ్లతో ధన్యవాదాల్ని తెలియజేశాడు. ముసిముసి నవ్వులతో దీపిక తల దించుకుంది. శివ పెద్దవారిరువురికి నమస్కరించి వెళ్ళిపోయాడు.
నాయుడు గారు తనకు స్నేహితుడైన శ్రీకాంత్ బిల్డర్ని పిలిపించారు. శ్రీకాంత్ జగన్నాథులు చిన్ననాటి మిత్రులే. గత జ్ఞాపకాలను తలుచుకుంటూ ఆ ఇరువురు మిత్రులు కౌగులించుకున్నారు. నాయుడు గారు తాను హైదరాబాదులో జగన్నాథ్ను కలిసినప్పటి నుంచి జరిగిన అన్ని విషయాలను శ్రీకాంత్కు వివరించారు. పురోహితులు వచ్చారు. శివ, దీపిక నిశ్చితార్థ వివాహాలకు ముహూర్తాలు నిర్ణయించబడ్డాయి. జగన్నాథ్, పార్వతీలు ఎంతగానో సంతోషించారు. బిల్డర్ శ్రీకాంత్ వచ్చాడు. నిర్మించాల్సిన ప్లాన్స్ వారికి చూపించారు. 9 నెలల్లో నిర్మాణం పూర్తి చేస్తానని చెప్పాడు. 2 రోజుల తర్వాత శుభముహూర్తాన భూమి పూజ జరిగింది. హాస్పిటల్ భవన నిర్మాణ పనులు ప్రారంభించాడు బిల్డర్ శ్రీకాంత్. నిర్మాణ వ్యవహారాలను చూసుకోవాల్సిన బాధ్యతను నాయుడు గారు శివాకు అప్పగించారు. వారం రోజుల తర్వాత జగన్నాథ్, పార్వతి, దీపిక హైదరాబాద్ వెళ్ళిపోయారు. ముకుందరావు ఢిల్లీ నుంచి తిరిగి వచ్చాడు. గార్డెనర్ గంగరాజు తనకు నమ్మిన బంటు. అతని ద్వారా తాను ఊర్లో లేని సమయంలో జరిగిన యామిని వివాహ విషయం తెలిసింది. భార్య వసంతను ఆవేశంలో అడిగాడు. అవును, వారిరువురు ఒకరినొకరు ఎంతగానో అభిమానించుకున్నారు, ప్రేమించుకున్నారు. వివాహం చేసుకుని జీవితాంతం కలిసి ఒక్కటిగా బ్రతకాలనుకున్నారు. అందుకే వారి వివాహాన్ని నేను జరిపించాను నిర్భయంగా చెప్పింది వసంత. ముకుందరావు ఆవేశంతో ఆమెను చెంపపై కొట్టాడు. వసంత ఆవేశంతో చేతిని పైకెత్తింది. మీరు అమానుషంగా నన్ను కొట్టారు. నేను ఆ పని చేయగలను. అలా చేస్తే మీరు నేను ఒకటే అవుతాం. నేను మంచి మనసున్న మనిషిని, మీలాంటి దాన్ని కాను. ఛీ అని చేతిని క్రిందకు దించింది వసంత. అవమానంతో ఆవేశంతో ముకుందరావు తన గదికి వెళ్ళిపోయాడు. తనకు బాగా తెలిసిన రౌడీ రాంబాబుకు ఫోన్ చేసి దీపక్ను చంపి తన కూతురు యామినిని లాక్కొని వచ్చి తనకు అప్పగించవలసిందిగా చెప్పాడు. వారి ఫోటోల్ని వాట్సాప్లో అతనికి పంపాడు. యామినికి ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారో కనుక్కొని జాగ్రత్తగా ఉండవలసిందిగా చెప్పింది వసంత. రాంబాబు నెల్లూరుకు వచ్చి నాయుడు గారిని కలిసి ముకుందరావు గారు మనస్సు మార్చుకున్నారని, వారి ఆరోగ్యం సరిగ్గా లేదని, యామినిని దీపక్ను హైదరాబాద్ రమ్మన్నారని నక్క వినయంగా చెప్పాడు. అమాయకులైన నాయుడు గారు వాడి మాటలను నమ్మి వారు హనీమూన్ కోసం ఊటీకి వెళ్లారని, 4 రోజుల్లో తిరిగి వస్తారని చెప్పారు. నవీన్ రోజుమన్ల స్నేహం బాగా బలపడింది. అతను వాణిని నిర్లక్ష్యం చేసి ప్రతిరోజు రోజుతో ఆనందంగా గడిపేవాడు. రోజ్ గర్భవతి అయింది. రాత్రి సమయంలో ఇంటికి రాని భర్తపై వాణికి అనుమానం కలిగింది. ఆ ఆవేదనను భరించలేక ఆ రోజు ఆఫీసుకు బయలుదేరబోతున్న నవీన్ను అడిగింది వాణి, ఈరోజు ఇంటికి వస్తారా రారా? భార్య ముఖంలోకి పరీక్షగా చూసిన నవీన్ రాను ముక్తసరిగా జవాబు చెప్పాడు. దుర్గామాత సీన్లో ప్రవేశించింది. రాత్రి సమయంలో ఎక్కడ పడుకుంటున్నారు అడిగింది వాణి. ఆవేశంగా వాణి ముఖంలోకి చూశాడు నవీన్. నాకు ఇష్టమైన చోట, స్నేహితుని ఇంట్లో. ఆ స్నేహం మగవారితోనా ఆడవారితోనా నిర్భయంగా అడిగింది వాణి. ఆ వివరాలు నీకు అనవసరం.
ఏంటే నీ మాటలు? వాడు మగవాడు, కొత్తగా వ్యాపారం ప్రారంభించాడు. పైకి రావాలంటే పగలు రాత్రి కూడా పనిచేయాల్సి ఉంటుంది. పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసి వాణ్ణి నిందించకు, ఆవేశంతో చెప్పింది దుర్గా. దుర్గా మనిషి కాదు, రాక్షసి. వాదిస్తే మనస్తాపమే. పెంట మీదికి రాయి విసిరిస్తే ముఖాన పడినట్లు. ఛీ, సంస్కారం లేని మనుషులు అనుకొని మౌనంగా వెళ్ళిపోయింది. నవీన్ తల్లికి చెప్పి ఆఫీస్కు వెళ్ళిపోయాడు. వాణి తన సీనియర్ లాయర్ సత్యానందరావు గారి ఆఫీసుకు వెళ్ళిపోయింది. తనకు చెప్పకుండా వెళ్ళిపోయిన వాణిపై పళ్ళు నూరింది దుర్గాదేవి. మనస్తత్వాల భేదంతో ఆడవారికి ఆడవారే శత్రువులు. ఎందుకో కొందరు అతివలు కన్న కూతురికి ఒక న్యాయం, కోడలికి మరో న్యాయం అని భావించి వర్తించేవారు కొందరు. ఇక కోడళ్ళు తల్లికి అత్తకు ఎంతో వ్యత్యాసంగా భావించి అత్తను గౌరవించకపోవడం, వారితో వ్యతిరేకించి వర్తించడం సహజమైపోయింది. భర్తలు భేదభావాలతో ఉన్న తల్లి ఇల్లాలు మధ్యన ఎవరికీ నచ్చజెప్పుకోలేక, వారి తత్వాలను మార్చలేక తల్లిదండ్రులకు దూరంగా వేరు కాపురం పెట్టడమో, వ్యసనాలకు లోను కావడమో కొందరి విషయంలో మామూలైపోయింది. తల్లిపై ఎంతో గౌరవం, మర్యాద, అభిమానం ఉన్న కొందరు యువకులు భార్యకు విడాకులు ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు, ఇస్తున్నారు. హైందవ పవిత్ర వివాహ వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు, విడిపోతున్నారు. ఈ తీరుకు కారణం తల్లిదండ్రులే. వివాహం నూరేళ్ల పంట అని, రెండు కుటుంబాల మధ్యన ఏర్పడే పవిత్ర బాధ్యత అనే విషయాన్ని మర్చిపోతున్నారు. నవీన్ వాణికి విడాకులు ఇచ్చే నిర్ణయానికి వచ్చాడు. లాయర్ను సంప్రదించాడు. విడాకుల పత్రంపై సంతకం చేశాడు. రోజుమన్ను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ మరుదినం రోజును చర్చిలో పెళ్లి చేసుకున్నాడు. వాణి తన పేరును వచ్చిన కవర్ను చేతిలోనికి తీసుకుంది. కవర్ చించి లోన ఉన్న కాగితాన్ని తీసి చూసింది. ఆశ్చర్యపోయింది. ఆఫీసుకు బయలుదేరి వెళ్తున్న నవీన్ను సమీపించింది. ఏమిటండి ఇది? నవీన్ పంపిన విడాకుల పత్రాలను అతనికి చూపిస్తూ అడిగింది. విడాకుల పత్రాలు. నీవంటే నాకు ఇష్టం లేదు, నా ఇంట్లో నుంచి వెళ్ళిపో, నీకు సంబంధించిన ఏ గుర్తులు నా ఇంట్లో ఉండకూడదు అని తీక్షణ దృష్టితో చెప్పి వెళ్ళిపోయాడు నవీన్. వాణి అయోమయ స్థితిలో కన్నీటితో నిలబడిపోయింది. దుర్గా వాణిని సమీపించింది. ఏం శిలలా అలా నిలబడ్డావు? గదికి వెళ్ళి నీ వస్తువుల్ని సర్దుకొని మా ఇంట్లో నుంచి వెళ్ళిపో, కర్కశ స్వరంతో చెప్పి వెళ్ళిపోయింది దుర్గా. వాణి భర్త అత్తల నుంచి ఊహించని మాటలను విన్నది. మనోవ్యథ కన్నీటి రూపంలో జలజల రాలింది. తన గదికి వెళ్ళి మంచంపై పడి భోరున ఏడవసాగింది. మనస్సున పరిపరి విధాల భావాలు, సంఘర్షణ, ఆవేదన. దాదాపు గంటసేపు ఆ స్థితిలో ఉండిపోయింది. వాణి ఓ నిర్ణయానికి వచ్చింది. మంచంపై నుంచి లేచి రెస్ట్ రూమ్కి వెళ్ళి స్నానం చేసి డ్రెస్ మార్చుకొని నవీన్ ఆఫీసు వైపునకు ఆటోలో బయలుదేరింది. రిసెప్షన్కు తానెవరో చెప్పి నవీన్ క్యాబిన్ను సమీపించి తలుపు తెరిచింది. నవీన్ సీట్లో కూర్చొని ఉన్నాడు. అతని ఒడిలో రోజుమన్ వాలిపోయి ఉంది. తన ముఖాన్ని రోజు ముఖానికి దగ్గరగా చేర్చి ఏదో మాట్లాడుతున్నాడు నవీన్. వాణికి విషయం అర్థమైపోయింది. వేగంగా వెనక్కి తిరిగి ఆటోలో ఇల్లు చేరింది. నవీన్ పోస్ట్లో పంపిన విడాకుల పత్రాలపై సంతకం చేసి దుర్గకు ఇచ్చింది.
సూట్ కేసులో తన బట్టల్ని వస్తువుల్ని సర్దుకొని ఆ ఇంటి నుంచి బయటకు వచ్చి వీధిలోకి ప్రవేశించి ఆటో ఎక్కింది వాణి. నాయుడు గారి పెద్ద కుమారుడు భాస్కర్ చెన్నైలో ఫ్లైట్ దిగి ట్యాక్సీలో నెల్లూరు చేరాడు. భాస్కర్ పక్కన ఓ తెల్ల దొరసాని ఉండడాన్ని శివ చూశాడు. భాస్కర్ తనతో వచ్చిన ఆంగ్ల యువతితో హోటల్లో ప్రవేశించాడు. అరగంట తర్వాత భాస్కర్ గది నుండి బయటకు వచ్చి ఆటో ఎక్కి నాయుడు గారి ఇంటి ముందు దిగాడు. అతని రాకకు ముందే భాస్కర్ని అతని పక్కన ఉన్న యువతిని గురించి శివ నాయుడు గారి ఇంటికి వచ్చి తాను చూసిన దృశ్యాన్ని గురించి అనురాధకు చెప్పి తన ఇంటికి బయలుదేరాడు. తనకు ఎదురైన ఆటోలో ఉన్న భాస్కర్ను చూశాడు. భాస్కర్ ఆటో దిగి వరండాలోకి ప్రవేశించాడు. అమ్మా పిలిచాడు. వంటింట్లో నుంచి అనురాధ బయటకు వచ్చింది. ఎదురుగా నిలబడి ఉన్న భాస్కర్ను చూసింది. ఆతృతతో వచ్చి భాస్కరా అంటూ అతని చేతులు పట్టుకుంది ప్రేమతో. ఎలా ఉన్నావు నాన్న? ప్రీతిగా కొడుకు ముఖంలోకి చూస్తూ అడిగింది అనురాధ. నేను బాగున్నానమ్మా, నాన్నగారేరి? నాలుగు వైపులా చూశాడు భాస్కర్. అతని ముఖంలో ప్రసన్నత గమనించిన అనురాధ, నాన్న ఒట్టి చేతులతో వచ్చావు, నీ లగేజ్ ఏది? ఆశ్చర్యంతో అడిగింది. అమ్మా అది ఏమిటో చెప్పు. ప్రీతిగా భాస్కర్ ముఖంలోనికి చూసింది. క్షణం తర్వాత, నీ ముఖంలో చాలా అలసట కనబడుతూ ఉంది, రెస్ట్ రూమ్కు వెళ్ళి ముఖం కడుక్కొనిరా, కాఫీ తెస్తాను. వంటగది వైపునకు నడిచింది అనురాధ. భాస్కర్ రెస్ట్ రూంలోకి ప్రవేశించాడు. రోడ్డు మీద శివాకు నాయుడుగారు కనిపించారు. భాస్కర్ వచ్చాడని అతని పక్కన తాను చూసిన తెల్ల దొరసాని గురించి నాయుడుగారికి చెప్పాడు శివ. నాయుడుగారు ఆశ్చర్యపోయారు. ఆయన మనస్సున అనుమానం. వేగంగా ఇంటివైపుకు నడిచారు. అనురాధ భాస్కర్కు కాఫీ అందించింది. తాగు నాన్న ప్రీతిగా చెప్పింది. సోఫాలో అతని పక్కన కూర్చుంది. భాస్కర్ కాఫీ తాగాడు. గ్లాసును టీపాయ్ పైన ఉంచాడు. తల్లి ముఖంలోకి చూశాడు. శివ చెప్పిన విషయం గురించి అడగాల వద్దా అనే సమస్యతో ఆమె వదనంలో వ్యాకులం. అమ్మా! ఏం నాన్నా? నేను? నీవు? ఆశ్చర్యంతో చూసింది భాస్కర్ ముఖంలోకి. నేను ఓ అమెరికన్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. ఏమిటి? ఆశ్చర్యంతో నోరు తెరిచింది అనురాధ. అదే సమయంలో నాయుడు గారు గృహంలో ప్రవేశించారు. భాస్కర్ అనురాధల మాటల్ని విన్నారు. నా అనుమానం నిజమైంది అనుకుంది అనురాధ. ఆమె యథాలాపంగా సింహద్వారం వైపు చూసింది. లోనికి వచ్చి ద్వారం దగ్గరే ఆగి ఉన్న నాయుడు గారిని చూసింది. వేగంగా లేచి వారిని సమీపించింది. ఏమండి మీరు? మీ మాటలను విన్నాను. మౌనంగా వచ్చి సోఫాలో కూర్చున్నారు. ఆవేదనతో క్షణంసేపు భాస్కర్ ముఖంలోనికి చూసి తల దించుకున్నారు. అనురాధ నాయుడుగారి పక్కన సోఫాలో కూర్చుంది. కన్నీటితో వారి ముఖంలోకి చూసింది. భాస్కర్ భయంతో తల దించుకున్నాడు. తల్లిదండ్రులతో చెప్పకుండా తాను తనతో కలిసి పనిచేసే విక్టోరియాను వివాహం చేసుకున్నాడు 6 నెలల ముందు. అది అతను చేసిన నేరం. అందుకే ఆ భయం. నాయుడుగారు పక్క ఊరి పరంధామనాయుడు గారి కుమార్తె ఎంఆర్ఓగా పనిచేస్తున్న దివ్యతో భాస్కర్ వివాహం జరిపించాలని వారితో సంప్రదించి భాస్కర్ రాక కోసం ఎదురుచూస్తున్నారు. వచ్చిన భాస్కర్ వినిపించిన మాటలు నాయుడుగారు ఊహించనివి. వారి మనస్సున ఆశ్చర్యం, అవమానం, మాట తప్పిన వాడినైనానే అనే ఆవేదన. నేటి పిల్లల చర్యలకు తల్లిదండ్రులు వారి భావావేశాలను దిగమింగి కాంప్రమైజ్ కావాల్సి వస్తోంది, ఇంటి గుట్టు రచ్చకు ఎక్కకుండా ఉండేందుకు. అను, వీడు అమెరికాకు తిరిగి ఎప్పుడు వెళ్తాట? మెల్లగా అడిగారు నాయుడుగారు. వాడు వచ్చి ఇంకా అరగంట కూడా కాలేదండి, ఆవేదనతో అంది అనురాధ. వాడు రావాల్సిన పద్ధతిలో తిరిగి రాలేదుగా అను, దీనంగా అడిగారు నాయుడుగారు. క్షణం తర్వాత, ఆ పెద్ద మనిషి పరంధామనాయుడు గారు నా గురించి ఏమనుకుంటారు ఆలోచించు, ప్రాధేయపూర్వకంగా చెప్పారు నాయుడుగారు. అనురాధ వారి ముఖంలోకి క్షణసేపు చూసి కన్నీటితో తల దించుకుంది. భాస్కర్ నాయుడుగారి ముఖంలోకి క్షణసేపు చూసి భయం, అవమానంతో తలను పక్కకు తిప్పుకున్నాడు. వెళ్ళి హోటల్లో దించిన ఆ అమ్మాయిని ఇంటికి తీసుకొనిరా అని చెప్పి నాయుడుగారు సోఫాలోంచి లేచి తన గదికి వెళ్ళిపోయారు. అనురాధ లేచి భాస్కర్ ముఖంలోనికి చూసి నాన్నగారు చెప్పిన పంచి అని చెప్పి నాయుడుగారి గది వైపునకు వెళ్ళింది అనురాధ. భాస్కర్ లేచి వేగంగా నడిచి వీధిలో ప్రవేశించాడు. సమస్య సులువుగా పరిష్కారమైనందుకు సంతోషించాడు. అనురాధ గదిలోకి ప్రవేశించింది. నాయుడుగారు మంచంపై పడుకొని నిద్రపోతున్నారు. అది నిద్ర కాదు, మనోవేదనకు వారి కళ్ళు మూసుకొని ఆ పరాత్పరుణ్ణి మనస్సుకు శాంతిని ప్రసాదించమని చేసే వేడుకోలు. వారిని పలకరించి వారి మనోవేదనను ఇంకా పెంచకూడదని మౌనంగా అనురాధ గది నుండి బయటకు నడిచింది. వరండాలో కూర్చొని కొడుకు కోడలి రాక కోసం ఎదురుచూస్తోంది. అరగంట తర్వాత భాస్కర్, విక్టోరియాలు వాకిట్లో ఆగిన ఆటోలోంచి దిగారు. వారి కోసమే ఎదురుచూస్తున్న అనురాధ వారిని చూసి పరుగున వీధి వాకిటి వైపుకు నడిచింది. విక్టోరియాను చూసి ఆశ్చర్యపోయింది. పట్టుచీర, రవిక, తలలో మల్లెపూలు, కళ్లకు కాటుక, నొసట సింధూరపు బొట్టు, అచ్చం తెలుగింటి ఆడబడుచులా ఉంది. అనురాధను చూడగానే వంగి ఆమె పాదాలను తాకి లేచి చిరునవ్వుతో చేతులు జోడించింది. అనురాధ ఆశ్చర్యంతో ఆమెను పరిశీలనగా చూసింది. అమ్మా విక్టోరియా, నేను తనకు పెట్టిన పేరు సత్య. నీ కోడలు బాగుందా అమ్మా? చిరునవ్వుతో అడిగాడు భాస్కర్. అత్తయ్య గారు బాగున్నారా? అడిగింది సత్య. ఆశ్చర్య ఆనందాలతో తలాడించింది అనురాధ. ముగ్గురు వరండా మెట్లను సమీపించారు. ఆగండి, 2 క్షణాల వస్తాను అని లోనికి పరిగెత్తింది అనురాధ. 10 సెకండ్లలో ఎర్రనీళ్ల పళ్ళాన్ని చేతపట్టుకుని వచ్చి కొడుకు కోడలికి దిష్టి తీసింది. వరండా మెట్ల పక్కన ఆ నీళ్లను ఒలకబోసింది. నవ్వుతూ వెనుదిరిగి, అమ్మా సత్య, ఒరే పెద్దోడా, రండి లోపలికి అంది అనురాధ. ముగ్గురు హాల్లోకి ప్రవేశించారు. 2 సూట్ కేసులను హాల్లో పక్కనే ఉన్న గదిలో పెట్టి హాల్లోకి వచ్చాడు భాస్కర్. అనురాధ నాయుడుగారు ఉన్న గదిలోనికి వెళ్ళింది. విక్టోరియా, అదే సత్య, సోఫాల మధ్యన నిలబడి హాలు నాలుగు వైపులా పరిశీలనగా చూసింది. నాయుడుగారు అనురాధ హాల్లోకి వచ్చారు. నిలబడి ఉన్న విక్టోరియాను కొడుకును చూశారు. ఆమె కట్టు బొట్టు తీరును చూసిన నాయుడుగారు ఆశ్చర్యపోయారు.
సత్య, మా నాన్నగారు మెల్లగా చెప్పాడు భాస్కర్. నమస్కారం మామయ్య గారు. చేతులు జోడించి సమీపించి వారి పాదాలను తాకింది. అమ్మాయికి తెలుగు నేర్పాడు మనవాడు నవ్వుతూ చెప్పింది అనురాధ. నాయుడుగారు కుడి చేయిని ఆమె తలపై ఉంచి దీవించారు. వరండా వైపునకు నడుస్తూ, అను కోడల్ని జాగ్రత్తగా చూసుకుంటానండి. నాయుడుగారి వెనకాలే అనురాధ వరండాలకు వచ్చింది. జగన్నాథ్ గారి ఫోన్. హలో జగన్నాథ్, చెప్పు. నేను వాణి మీ వదిన దీపక్ రేపు నెల్లూరు వస్తున్నాం. అంతా బాగున్నారా? అంతా క్షేమమే. సెల్ కట్ చేశాడు జగన్నాథ్. రేపు అన్నా వదిన దీపక్ వాణీలు వస్తున్నారట. నేను మన కట్టడ నిర్మాణ స్థలానికి వెళ్ళి వస్తాను అంటూ నాయుడు గారు వీధి గేటు దాటి రోడ్డుపైకి ప్రవేశించారు. అనురాధ ఇంట్లోకి వెళ్ళింది. తల్లిని చూడగానే భాస్కర్ ఆమెను సమీపించి, అమ్మా నువ్వు రియల్లీ గ్రేట్. అమ్మా నాన్నగారికి ఏం చెప్పావో ఏమో, నా వివాహాన్ని వారు సమ్మతించారు. మా అమ్మ బంగారు అంటూ తల్లి భుజంపై వాలిపోయాడు. భాస్కర, మా జీవితకాలంలో మీ నలుగురు ఆనందంగా గౌరవంగా హాయిగా బ్రతకాలనేదేరా మా ఇరువురి కోరిక. ఆ తల్లి కొడుకుల అభిమానాన్ని విక్టోరియా విచిత్రంగా చూడసాగింది. ఇంకా ఉంది లైఫ్ ఈజ్ లవ్ ధారావాహిక 13వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.